హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Keen V V R N World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు ఏమైనా స్వీట్ తినాలి అన్నప్పుడు ఇలా Ragi Burelu చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి బూరెల కోసం రెండు కప్పుల రాగిపిండి, ఒక కుందె బెల్లం తరుగు, రెండు ఇలాచి తీసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రాగుల్లో కాల్షియం, బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మన అమ్మమ్మ వాళ్ళు మనకి చేసి పెట్టేవాళ్ళు కదా, మనం కూడా మన పిల్లలకి చేసేద్దాము. బెల్లం ఆ స్క్వేర్ కుందెలో ముప్పావు వంతు తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి వాటర్ కాస్త వేడయ్యాక బెల్లం తరుగు, ఇలాచీలు రెండు దంచి వేయండి. ఒక పొంగు వచ్చేంతవరకు వాటర్ని మరిగించాలి. బెల్లంలో ఇసుక ఏమన్నా ఉంటే వడగట్టండి. ఈ బెల్లంకి అయితే ఇసుక ఏమీ లేదు, నేను అలాగ ఉంచేసాను. బెల్లం కరిగేంత వరకు ఫ్లేమ్ అయితే హైలో ఉంది. ఇప్పుడు సిమ్లోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసి రెండు కప్పుల రాగి పిండి వేసి మొత్తం కలపాలి. స్టవ్ ఆఫ్ చేసి పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని చల్లారేంతవరకు అలా వదిలేయాలి. వేడి వాటర్లో పిండి బాగా ఉడకటం వల్ల ఒట్టిది తిన్నా భలే టేస్టీగా ఉంటుంది. పిండి చల్లారాక ఒక స్పూన్ నెయ్యి వేసి మరొకసారి మొత్తం పిండిని కలపాలి. పిండి చూడండి చాలా సాఫ్ట్గా వచ్చింది. ఈ విధంగా ఇంత సాఫ్ట్గా రావాలి, అప్పుడు బూరెలు బాగా వస్తాయి పొంగుతూ.
చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసి రాగి ముద్దలను తీసుకుని రౌండ్గా చిన్న చిన్న బూరెల్లాగా ఒత్తుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చాలి. బూరెలు పొంగుతూ భలే వస్తాయి. ఆయిల్ బాగా వేడయ్యాకే వేయాలి, మంచిగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఈ విధంగా వన్ బై వన్ వేసుకుంటూ కాల్చుకోవడమేను.
అంతే, Ragi Burelu రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.